ఉత్తరాంధ్రలో గజపతి నగరం నుండి మెంటాడ వెళ్లే రోడ్లో ప్రయాణం చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి రాయపూర్ మెంటాడ బోర్డు. ఈ రోడ్డు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ రాయపూర్, రైట్ మెంటాడగా విడిపోతాయండి. ఇదిగోండి రైట్లోకి తిరుగుతున్నాం. ఇదిగోండి ఈ రోడ్ మెంటాడ వెళ్ళిపోతుంది. అదిగోండి మెంటాడ బోర్డు. ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్లో చూస్తే రెండు రోడ్లు వెళ్తుంటాయండి పక్క పక్కనే, విశాఖపట్నం రాయపూర్ రోడ్డు. అదిగోండి కారిడార్ అనమాట, విశాఖపట్నం రాయపూర్ కారిడార్. రెండు రోడ్లు ముందుకు వెళ్ళి ఫ్లైఓవర్ మీద రైట్కి వెళ్తే విశాఖపట్నం, లెఫ్ట్కి వెళ్తే రాయపూర్ వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మనం ప్రయాణించే రోడ్డు ఆ కనిపించే ఫ్లైఓవర్ కింద నుండి వెళ్ళి మెంటాడ గ్రామంలోకి వెళ్ళిపోతామండి. ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే గ్రామంలో ఉన్నట్టు ఉండదండి. అదిగోండి లెఫ్ట్ విశాఖపట్నం రాయపూర్ వెళ్ళే రోడ్లు అనమాట ఇవి రెండును. ఈ క్రింది నుండి మెంటాడ వెళ్ళిపోతాం. Please subscribe.